నేను ప్రకటించే ఈ జీవము కలిగిన దేవుడు నీకు కావలసిన జవాబును, నీకున్న అవసరాన్ని తీర్చే విషయాన్ని నా దేవుడు సమయానికే తప్పనిసరిగా నీకున్న ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. మీరేమో సమయానికి అంటున్నారు, కానీ మరి నాకైతే మాత్రం సమయానికి తీర్చినట్టుగా నాకేమనిపించట్లా. దయచేసి గమనించండి, ఆన్ టైం అంటే not your time. అర్థమైందా? దేవుడు సమయానికే మనకు జవాబిస్తాడంటే నువ్వు అనుకున్న సమయం కాకపోవచ్చు, నీ సమయం కాకపోవచ్చు, దేవునికంటూ నీ జీవితం పట్ల ఒక సమయం ఉంది. ఆ సమయం వచ్చినప్పుడు నీకేది కావాలో దాన్ని ఖచ్చితంగా దేవుడు అనుగ్రహించి తీరతాడు. వినండి, ముగ్గురు యవనస్తులు దేవుని కోసం రోషం కలిగి మేము మీ ప్రతిమకు మొక్కము అని గట్టిగా చెప్పేస్తే అగ్నిగుండంలో తోసేశారు. ఆ మాట చెప్పినప్పుడు దేవుడు ప్రత్యక్షంగాల, అగ్నిగుండంలో తోసేయడానికి వారి సంకెళ్ళు బిగించినప్పుడు ప్రత్యక్షంగాల, వీళ్ళని తీసుకెళ్ళి అగ్నిగుండంలో తోసేసేయండి అని ఆజ్ఞాపించినప్పుడు ప్రత్యక్షంగాల, వాళ్ళు అగ్నిగుండంలో త్రోసి వేయక మునిపే దేవుడు వచ్చి కాసు కూర్చున్నాడా, లేకపోతే తోసేసిన తర్వాత రెండు నిమిషాలు ఆలస్యంగా వచ్చాడా? చెప్పాలి. వాళ్ళు త్రోసి వేయక మునిపే దేవుడు అగ్నిగుండంలో వారి కోసం కాసు కూర్చున్నాడు. రండి, ఏం పర్వాలా, మీకంటే ముందుగానే వచ్చి నేను ఇక్కడ సిద్ధంగా ఉన్నా. అగ్నిగుండంలోకి వారు వెళ్ళక మునిపే నా ప్రభు వచ్చి అక్కడ కాసు కూర్చున్నాడు. నీ జీవితంలో అగ్ని వంటి శ్రమల గుండా నువ్వు వెళ్ళక మునిపే, అగ్ని వంటి పరీక్షల గుండా, శోధనల గుండా, ఇక్కట్ల గుండా, కష్టాల గుండా నువ్వు వెళ్తావని దేవుడు తెలిసినప్పుడు నీకంటే ముందుగానే వచ్చి నీ మార్గములో, నీ అగ్నిగుండంలో నీకు తోడుగా ఉండేటటువంటి గొప్ప దేవుడు నేను ప్రకటించే దేవుడు. Is on time God. మన దేవుడు సమయానికే ప్రత్యక్షమవుతాడు.